అన్నా చెల్లెలి అనురాగం చక్కటి రక్షాబంధనం పాటలు. ఏనాటి నుంచి రక్షాబంధనం పండుగ ప్రారంభమైందో పాట రూపంలో చక్కగా తెలుసుకుందాం.
అన్నా చెల్లెలి అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం. అన్నా చెల్లెళ్ళ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం. అక్క తమ్ముని అభిమానం జీవితకాలం ఆనందం సంతోషం. అక్కా తమ్ముని అభిమానం జీవితకాలం ఆనందం సంతోషం. యుగ యుగాల నుంచి జరుపుకునే ఈ రక్షాబంధనము పండుగగా ద్వాపరయుగమున గోపాలునికి వేలుకి రుధిరం వచ్చెనుగా. అది చూచిన ద్రౌపది మనసు కరిగిపోయేను. చీరను చించి వేగమే గోపాలుని వేలుకు చుట్టెనుగా. అందాల కన్నయ్య ద్రౌపది భక్తిని చూసి మురిసిపోయేను. అప్పుడు ఎప్పుడు నీకు రక్షగా ఉందునని చెప్పెనుగా. అభయమిచ్చెను కన్నయ్య ద్రౌపదికి. ఈ కథయే రక్షాబంధన పండుగకు మూలపు కథగా చెప్పెదరు. అన్నయ్య చెల్లెలి అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం. అక్కా తమ్ముని అభిమానం జీవితకాలం ఆనందం సంతోషం.
కృతాయుగమున శ్రీమన్నారాయణుడు వామన అవతారము ఎత్తి బలిచక్రవర్తిని మూడడుగుల భూమిని దానము కోరగా బలిచక్రవర్తి వామనుడికి ఇచ్చెను మూడడుగులు. శ్రీమన్నారాయునిని వేడుకొనెను బలిచక్రవర్తి తనతో పాటు పాతాళలోకములో నుండమని. శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తి భక్తికి మెచ్చి పాతాళలోకములో నుండెను.
శ్రీహరి పాతాళంలో ఉన్నాడని తెలుసుకొని లక్ష్మీదేవి వైకుంఠము నుంచి వేగముగా అరుదెంచి బలిచక్రవర్తికి తోరణము చేతికి కట్టి బహుమతిగా శ్రీహరిని ఇవ్వమని అడిగేను. అప్పుడు బలి చక్రవర్తి శ్రీమన్నారాయణుడిని శ్రీలక్ష్మికివ్వగా తోడుకొని వెళ్ళెను వైకుంఠమునకు. ఈ ఘటనంతా ఆ దినమే శ్రావణ పౌర్ణమి రోజున జరిగిందని వాసికెక్కెను ధరలోన. ఆనాటి నుండి రక్షాబంధనము పండుగ తరతరాలుగా ఆచరిస్తూ వస్తున్నారు. వెలకట్టలేని భాతృప్రేమకు అనురాగమైన అన్నా తమ్ముళ్ళ అనుబంధముగా మారి పిలిచేనే ఈ పండుగ రాఖీ పండుగగా, రక్షాబంధనము పండుగగా, అనుబంధాలకు అనురాగాలకు మేళవించినదే ఈ శ్రావణ పౌర్ణమి. కులమతాలకతీతముగా ఆత్మీయతగా అనురాగముతో ఆనందముతో జరిగే పండుగ రక్షాబంధనం. ప్రతి సోదరుడికి తన సోదరి మనులు మణికట్టు పైన రక్షాసూత్రం కట్టేను. నిండుగా చల్లగా నూరేళ్ళు సుఖ సంతోషాలతో నుండమని నుండాలని చల్లగా దీవెనలిచ్చేను. ఉన్నత శిఖరాలకు తమ సోదరులు ఎదగాలని ప్రతి సోదరి మనులు కోరుకునే ఈ రక్షాబంధనము పండుగ సందేశం.